భగవద్బంధువులారా, ఈరోజు గీతా మహత్యంలోని ఇంకొక శ్లోకాన్ని మనం తెలుసుకుందాం. ఈ గీతలో చిదానంద రూపము కలిగిన శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి స్వయంగా చెప్పినటువంటి ఈ గీత మూడు వేదాల సారంతో సారము. ఇంకొకటి, తనను ఆశ్రయించిన వారికి తొందరగా తత్వజ్ఞానము కలుగునని భగవంతుడు తెలియజేస్తున్నాడు. దీనిలో మనకి భగవద్గీతలో ఇంకొక శ్లోకాన్ని ఈరోజు మనం పరిచయం చేసుకుందాము. కర్మయోగం నుండి 3వ అధ్యాయం కర్మయోగం నుండి 37వ శ్లోకంలో ఏమని చెప్తున్నారంటే భగవానుడు, కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవ మహాశనో మహాపాప్మో విద్యేనమిహ వైరిణాం. అంటే భగవానుడు ఏమని పలుకుతున్నాడంటే రజోగుణము నుండి ఉత్పన్నమగునది కామము. ఎప్పుడైతే రజోగుణం పెరుగుతుంటే మనిషిలో మూడు గుణాలు ఉంటాయి, సత్వ తమో రజోగుణాలు. ఈ రజోగుణం వల్ల ఏమవుతుంది, ఆటోమేటిక్గా కోరిక అనేది కలుగుతుంది. ఈ కోరిక వల్ల మనిషికి కోరిక తీరినప్పుడు కోపం వచ్చేస్తుంది. కాబట్టి ఇది ఏ క్రోధ రూపం దాల్చును. ఇది మహాశనము. మహాశనము అంటే తృప్తి తీరదు. అంటే మనకి ఎంత తిన్నా తిండిపోతుకి ఎంత తిన్నా ఆకలి తీరదన్నట్టుగా ఇది తృప్తి తీరదనమాట. భోగానుభూతులతో ఇది చల్లారిది కాదు. ఎంత అనుభవించినా కూడా ఇంకా సంపాదించాలి, ఇంకా చెయ్యాలి, ఇంకా చేయాలి, ఇంకా ముందుకెళ్ళాలి అని అంటాం. కానీ ఆ దానిలో ఈ కోపము, ఈ యొక్క క్రోధము, ఈ యొక్క ఇన్ని పెరుగుతూనే ఉంటాయి కానీ తరిగేది ఏమి ఉండదు. అలాగే అంతులేని పాప కర్మలకి ఇది ప్రేరకము అని చెప్తున్నారు. దీనిని పరమశత్రువుగా ఎరుంగుము అని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ మనకి ముఖ్యంగా తెలుసుకోవాల్సిందంటే కోపము. కొంతమంది ప్రతి చిన్న విషయానికి కోపాన్ని ప్రదర్శిస్తారు. ఒక బయట పనిచేసేవాళ్ళు కానీ లేదు ఉద్యోగస్తులు కానీ ప్రతి చిన్న విషయానికి మనిషికి కోపం వస్తుంది. ఆ కోప ప్రదర్శనలో తను తర్వాత ఏం మాట్లాడా కూడా ఒక్కోసారి తెలియదు ఆ కోపంలో. దానివల్ల ఏమవుతుంది, అవతల వాడిని ఒక రకంగా బాధ పెట్టినట్టు అవుద్ది. ముందు ఏదైనా తప్పు చేశాడు, ఫస్ట్ తెలియజేసే ప్రయత్నం చేయాలి. నువ్వు ఇది తప్పు చేసావు, దీన్ని సరిదిద్దుకో, ఇది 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 తప్పు, ఇది ఇది ఇలా చేయకూడదు అని మంచిగా చెప్పి చూసే ప్రయత్నం చేసామనుకోండి, అవతల వాళ్ళలో మన మీద అటువంటి మంచి భావం కలుగుతుంది. వినలేదా సామదాన దండోపాయాలతో తర్వాత మనం అతన్ని గట్టిగా మాట్లాడచ్చు. అప్పటికప్పుడు మనం కోపం ప్రదర్శిస్తే అవతల వాడిలో మనలో ఒక రకమైనటువంటి వైరభావం ఏర్పడిపోతుంది. మనం తప్పు తెలియదు, అవతల వాడికి ఏం చేసింది తెలియదు. ఇది ఒక పెద్ద లోపం. అలాగే ఈ కోపం అనేది ఎలా ఉండాలంటే, మనం కూర చేస్తున్నాం, ఒక అన్నము ఒక కూర చేసుకున్నాం, కూరలో ఎంతో కూర చేస్తున్నప్పుడు దానిలో ఉప్పు ఎంత వేసుకోవాలి, మితంగా వేసుకోవాలి. ఏమాత్రం ఉప్పు పెరిగినా ఆ కూర రుచి కోల్పోతుంది.
అలాగే మనిషిలో ఈ కోపం అనేది ఎంతవరకు ఉంచుకోవాలి, ఎప్పుడు ప్రదర్శించాలి అనే దాన్ని బట్టి మనిషి యొక్క గుణము ఆధారపడి ఉంటుంది. కాబట్టి దీనికి ఒక చిన్న కథని మీకు ఉదాహరిస్తాను. బుద్ధ భగవానుడు ఒక రోజున, ఆయన రోజు భిక్షాటనకు బయలుదేరతాడు. అలాగే ఒక రోజున భిక్షాటనకు బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత ఒక ఇంటికి భిక్షకి వెళ్ళాడు. భిక్షకి వెళితే ఆ భిక్ష ఇచ్చేవాడు భిక్ష ఇవ్వకపోగా నానా దుర్భాషలు ఆడాడు. ఆడేటప్పటికీ ఆయనకి ఎప్పుడూ కోపము రాదు, ఇప్పుడు కూడా రాలేదు కోపం. కానీ చూసి ఆయనతో పిలిచి, ఏంది నన్ను దుర్భాషలు ఆడావు, సరే నాకు ఏమైనా భిక్ష ఇచ్చావా? ఇవ్వలేదు. భిక్ష ఏం చేసావు? ఇవ్వకుండా నీ దగ్గరే ఉంచుకున్నావు. అప్పుడు భిక్ష నీకు చెందిందా నాకు చెందిందా? నీకే చెందింది. అలాగే ఇప్పుడు నన్ను అన్నీ తిట్టావు కదా, ఈ తిట్లన్నీ నువ్వే ఉంచుకో, నాకు అక్కర్లేదు. కాకపోతే నేను ఒక్క బాధపడుతున్నాను, ఒక మంచి మిత్రుడిని నిన్ను కోల్పోయాను అనే ఒక బాధ నాలో కలిగిందని చెప్పి ఆయన దానికి బుద్ధుడు అలాగే వెళ్ళిపోయాడు. ఇలాగే చూడండి, ఎంత కోపాన్నైనా సమర్థించుకోగలిగాడు కాబట్టి ఆయన బుద్ధ భగవానుడు అయినాడు. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.